Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు మాత్రం చూడండి. దీంట్లోకి అయితే మనకి పన్నీర్ కర్రీ అయితే చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనమును నాన్ వెజ్ తినలేనప్పుడు ఇలాగైతే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగైతే తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. కాజు అండి, పన్నీర్ అయితే కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేసుకోవాలి. మష్రూమ్ అండి. కాలీఫ్లవర్ని అయితే ముందుగానే మనం గోరువెచ్చని నీటిలో వేసుకుని కొంచెం పసుపు అయితే వేసుకుని పక్క తీసేసుకున్నాను. బంగాళాదుంపలు, బఠానీ అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటర్లో వేసుకుని మనం కాలీఫ్లవర్ని అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఒక అర స్పూన్ అయితే గరం మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మ్యాగ్నేట్ చేసుకుని ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకోవాలి. అవి అయితే పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. పన్నీర్ అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఒకసారి. కొంచెం పసుపు, సాల్టు, కారం కూడా వేసుకున్నానండి. పన్నీర్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేసుకోకూడదండి, విడిపోతే. ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్కకి అయితే మనం తిప్పుకోవాలి. పన్నీర్ అయితే వేగిపోయిందండి. నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో మళ్ళీ మనం కాలీఫ్లవర్ని అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. మనం వేడి నీటిలో వేసాం, దీంట్లో కూడా కొంచెం ఒక పది నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రైస్లో వేసుకుంటాం కదా, మొత్తం అయితే ఉడికిపోద్ది. ఇవి కూడా వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనం ఎందులో అయితే బిర్యానీ చేసుకుంటామో అదైతే పెట్టుకున్నాను. వెడల్పుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసానండి. బిర్యానీ షమ్ బిర్యానీ మసాలా అయితే వేసేసుకున్నాను. ఇవైతే వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసానండి. ఇవన్నీ అయితే రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇవైతే వేగినాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, టమాటాలు కూడా వేసేస్తున్నాను.
ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత బంగాళదుంపలు, బఠానీ కూడా వేస్తున్నానండి. అలాగే రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి అయితే మనం అన్నీ వేసేసుకోవచ్చు, ఒక తర్వాత ఒకటి. మష్రూమ్ కూడా వేస్తున్నానండి. మష్రూమ్లో నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ అయితే ఇంకిపోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి వాటర్ అయితే ఎంత వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం పుదీనా ఇవి వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. మూత అయితే పెడుతున్నానండి. చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఆయిల్ అయితే ఎలా సెపరేట్ అయిందో. దీనిలో ఒక రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. మనం ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఫ్రెష్గా అయితే ఆడుకుని వేసుకోండి. ఇది కూడా వేగాలి, పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేయాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా వేగింది కదా, మనం ముందుగానే కడిగి పెట్టుకున్న కేజీ బాస్మతి రైస్ అయితే నేను పక్కనే ఒక గంట ముందు కడిగి పెట్టుకున్నానండి. అవి అయితే వేసేస్తున్నాను, వాటర్ లేకుండా అయితే వేసేసాను. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అయితే వాటర్ వేస్తున్నానండి. ఒక గిన్నె బియ్యానికి అయితే ఒక గిన్నెన్నర అయితే వాటర్ వేస్తున్నాను. ఇలా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి రైస్ అయితే. మనకు ముద్ద ఎక్కడ అవ్వదు, పొడి పొడిలాడుతూ వస్తుంది. మన వాటర్ అంతా కలుపుకున్న తర్వాత అయితే మనం సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నానండి, సరిపోలేదు. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసుకుని అయితే ఒకసారి కలుపుకుని మూత అయితే పెట్టేసుకోవాలి.
రైస్ అయితే ఉడుకుతుంది కదా మనకి. మనం ప్రతిసారికి గట్టిగా అయితే కలిపేసుకోకూడదు, చాలా నెమ్మదిగా అయితే కలుపుకోవాలండి. రైస్ అయితే విరిగిపోద్ది. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పన్నీరు కాలీఫ్లవర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకుని అయితే పై పైన సర్దుకోవాలండి. మనం కిందకంటే ఏమి కలపక్కర్లేదు. మనం మనం వేసుకున్న మసాలా అయితే దీంట్లోకి దిగుతుంది. మూత అయితే పెట్టేస్తున్నానండి. చూడండి పర్ఫెక్ట్గా ఎలా ఉడుకుతుందో. మనం ఇలా ఉన్నప్పుడు అయితే మనం ఒకసారి కలుపుకోవాలి పైకి కిందకి. అవి అయితే రైస్లోకి అయితే వెళ్ళాలండి. మూత అయితే పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మనం బాగా మగ్గనివ్వాలి. కొంచెం చెమ్మగా ఉంది కదండి, ఒక ఐదు నిమిషాలు మనం సిమ్లో పెట్టుకుని మగ్గనిచ్చుకున్నామంటే చెమ్మ కూడా పోతుంది. నేను కొత్తిమీర అయితే వేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మనము వెజ్ బిర్యానీతో పన్నీర్ కూరతో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. Bye friends.